మా వారైతే టీవీ చూస్తున్నారండి. అందులో ఏదో ప్రోగ్రామ్ వస్తుంది, చూస్తున్నారు. నేనైతే అట్లేస్తున్నాను. ఫ్రంట్కి వీడియో పెట్టి తీసినట్టున్నాను. అయ్యయ్యో ఇలా తీసుకున్నాను ఏంటి అని చెప్పి నేనే అనుకున్నా.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసిన అట్లంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. అవే చేస్తున్నాను. ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందండి. ఇంక స్నాక్స్ తినాలనిపించింది. ఇంక ఇడ్లీ వేసాను. ఇడ్లీ వేసిన తర్వాత ఇంక ఇడ్లీ బ్యాటర్ అయితే ఉంది. దాంతో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి అట్లయితే వేసుకుని తింటున్నాం. కాఫీ, వేడి వేడి కాఫీ.
కాఫీ ఇస్తూ మా మావయ్యనైతే కనిపించమన్నాను. తనైతే నేను కనపడనే బాబు, మొన్నే కనిపించాను కదా అని చెప్పేసి అంటున్నారు. సరే అండి. ఒక్కొక్కరికి వీడియోలో కనిపించడం ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు కదా. అందుకనే ఇంకా ఆయన్ని అడిగాను, వద్దు అన్నారు. ఇంక సరే అని నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ఈవినింగ్ ఫైవ్ అయిందండి. ఇంకా మాప్ పెట్టేసుకుంటున్నాను. రేపు ఏకాదశి కదా, అందుకనే ఈరోజు నైటే అన్ని పనులు చేసేసుకుంటున్నాను. తులసి కోట దగ్గర ముగ్గులు వేసుకున్నాను. అన్ని పనులు ఇంకా నైటే చేసేసుకుంటే పొద్దున్నే పూజకి గమ్మున అవుతుంది కదా అని చెప్పేసి నైట్ చేసుకుంటున్నాను. లెమన్ రైస్ చేశాను. ఇంకా టీవీ చూస్తూ లెమన్ రైస్ అందరూ ఇంకా తింటూ ఆ సీరియల్ అయితే చూస్తున్నామండి. ఇంకా భోజనం కూడా అయిపోయిన తర్వాత ఇంకా అంట్లు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ తొందరగా లేవచ్చు కదా అని అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను.
హాయ్ అండి, welcome back to Sudha Reddy Telugu vlog. మొన్న ఏకాదశికి అయితే ఇస్కాన్ గుడికి వెళ్ళాం కదండి రాజమండ్రి. ఈ రోజైతే ఏకాదశి అండి. కృష్ణుడి గుడికి కొవ్వూరు వెళ్దాము. కొవ్వూరు కృష్ణయ్య దర్శనం కూడా చేసుకుందాము. మీరందరూ కూడా చూసేయండి.
ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా కొవ్వూరు కృష్ణుడి గుడికి అయితే వచ్చానండి. కృష్ణుడి గుడి అంటే కొవ్వూరులో రెండు ఉంటాయి. ఇది గోవుపాదాల రేవు దగ్గర కృష్ణుడి గుడి ఉంటుంది. ఇక్కడ చాలా గుళ్ళు ఉంటాయండి, బాబా గుడి అన్నీ ఉంటాయి. అక్కడి నుంచి ఇంకా బాబా గుడికి అయితే వచ్చాను. ఇంకా బాబావారి దర్శనం కూడా చేసుకుని ఇంకా కృష్ణయ్య గుడికి అయితే వెళ్ళానండి.
కృష్ణయ్య దర్శనం అయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కలు ఫోన్ చేశారు, నానమ్మకి జ్వరంగా ఉంది, మేము అందరం చూడడానికి వెళ్తున్నాం, నువ్వు వస్తావా అని చెప్పారు. ఇంక నేను కూడా వస్తానని చెప్పేసి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ నుంచి ఇంక అందరం నానమ్మ దగ్గరికి వెళ్తున్నాం చూడడానికి. అయితే మా నానమ్మ చిన్న కూతురండి, మా మేనత్త, చిన్న మేనత్త. ఇంకా నానమ్మ అయితే హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తుంది. ఏ నానమ్మకి ఏది కావాల్సి వచ్చినా అందరూ ఆవిడ అడగాలి కానీ అందరూ ఏదైనా చేసేస్తామండి. ఈవిడైతే మా పెద్దక్క అండి, తిన మా మేనత్త కూతురు, మా చిన్న మేనత్త కూతురు. హాయ్ చెప్తుంది. ఇక మా చిన్న పిండి అండి ఈవిడ.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Bye bye.